కళ్ళు కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కేజీ కేఎస్ జిల్లా అధ్యక్షులు ఎన్ ఆశన్న గౌడ్ కార్యదర్శులు ఎస్ రమేష్ గౌడ్ మాట్లాడుతూ గ్రామంలో అక్రమంగా మద్యం బెల్ట్ షాపులు ఇచ్చల విడిగా అధిక ధరకు అమ్ముతున్న పోలీసు అధికారులు గాని జిల్లా ఎక్సైజ్ అధికారులు గాని పట్టించుకోవడం లేదని దీనితో గ్రామాలలో కళ్ళు అమ్ముడుకు పోకపోవడంతో గౌడ సోదరులు ఉపాధి కోల్పోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జంగన్న గౌడ్ జిల్లా కమిటీ సభ్యులు రామగౌడ్ రవి గౌడ్ సంగారెడ్డి మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ ఉపాధ్యక్షులు కృష్ణ గౌడ్ నాయకులు పవన్ గౌడ్ నారాయణ గౌడ్ మల్లేష్ గౌడ్ లచ్చ గౌడ్ సుదర్శన్ గౌడ్ శేఖర్ గౌడ్ ప్రభువు గౌడ్ మల్లేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు تھيلا <mimitation> అమలు చేయాలి గౌడ కులస్తులకిచ్చినీలను పెంపకానికి ఐదు ఎకరాల భూమిని అమ్మాలి కళ్ళు గీత కార్మికులపై ఎక్సైజ్ దాడులను అరికట్టాలి అక్రమ మధ్యం పెట్టి చేపలను అక్రమ మధ్యం పెట్టి చేపలను కళ్ళు కీత కార్మిక సంఘం తెలంగాణ కళ్ళు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు మరి అనేక హామీలను గౌడ సోదరులకు ఇవ్వడం జరిగింది మరి సంవత్సర కాలం పాటు జరిగిన నేటికి ఇంకా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు మరి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో మరి గీతా కార్మికులకు ఏదైతే రెండు వేల పెన్షన్ ఉందో దాన్ని నాలుగు వేలకు పెంచి ఇస్తామని చెప్పి చెప్పారు ఇప్పటి వరకు ఇవ్వలేదు మరి గీతా కార్మికులు మరణిస్తే వారి భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయడంలో పూర్తిగా జాప్యం జరుగుతుంది వెంటనే చనిపోయిన గీతా కార్మికుని భార్యకు వితంతు పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి గ్రామాలలో విచ్చల విడిగా అక్రమ బిల్డ్ షాపులు నడుస్తున్నా మరి ఎక్సైజ్ అధికారులు పోలీస్ అధికారులు కానీ ఏ ఒక్క కేసు చేయడం లేదు కానీ ఈత కార్మికులపై నిత్యం దాడులు చేస్తూ వేధింపులకు గురి చేస్తా ఉన్నారు ఈ ఈ దాడులను వెంటనే ఆపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డివైడ్ చేస్తా ఉన్నాం మరి ప్రభుత్వము ఐదు వందల అరవై జీవో ప్రకారము గీతా తాటి చెట్ల పెంపకం కోసం ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని ఉన్నప్పటికీ దాన్ని అమలు చేయడం లేదు వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా ఈ కోరుతా ఉన్నాం మరి ప్రభుత్వము ఈత కార్మికులు అందరికి ద్విచక్ర వాహనాలు ఇస్తామని చెప్పి చెప్పారు మరి ఇప్పటి వరకు ఇవ్వలేదు అందరికీ కూడా ద్విచక్ర వాహనాల పంపిణీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇట్లా ఇరవై రెండు డిమాండ్లతోటి ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి కలిసి ప్రభుత్వంకు వినతి మాత్రం పంపడం జరిగింది ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని ఒకవేళ పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర ఉద్యమాలు చేపడతామని దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం